హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. వీడియో చూసినప్పుడు ఒక చిన్న లైక్ చేసేయండి వీడియోకు. ఇంక ఇక్కడ వచ్చేసి మా చెల్లెలు అయితే ముగ్గేస్తుంది అన్నమాట. పొద్దున్నే అయితే కొంచెం హడావిడిగా ఉన్నాను అనమాట. ఇంట్లో అయితే చెప్తాను అనమాట, ఒక 2 ఇయర్స్ నుంచి నేను చెప్తానే ఉన్నాను కదా, ఆ పని అయితే అవ్వట్లేదు అనేసి అయితే ఆ పని అయితే కానీ కుదిరింది. ఇంకా హడావిడిలో అయితే ఉన్నాను అనమాట. ఫుల్ బిజీ బిజీగా ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పని అనమాట కొంచెం. ఇంక ఇక్కడ ఏమైనా ముగ్గేసేస్తుంది, నేను కొంచెం బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేసేస్తాను. పిల్లలు ఉన్నారు కదా, ఇంకోళ్ళ పిల్లలు బ్రేక్ఫాస్ట్ పెట్టేసిన అంటే తర్వాత మనం ఏం పనైనా చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ ముగ్గేసేసిన తర్వాత ఇక్కడ కొంచెం వెజిటేబుల్స్ వేసేసి ఎగ్ ఊతప్పం లాగా అనుకోండి. నచ్చిన వాళ్ళు వీళ్ళు తింటారు, లేదంటే మ్యాగీ ఉన్నది చేసుకుంటారు. ఇప్పుడు టిఫిన్ చేయాలంటే కానీ ఏదైనా ఇడ్లీ దోశ చేయాలంటే కొంచెం కష్టం అయిపోతుంది. ఇడ్లీ తింటే ఒకరు దోశ తినరు, దోశ తినేవాళ్ళు ఇడ్లీ తినరు. ఒక్కొక్కరికొకరు మళ్ళీ ఆ చట్నీలు ఎందుకనేసి ఇది కొంచెం హెల్తీగా కూడా ఉంటుంది. కొంచెం తిన్నామంటే కడుపు ఫుల్ అయిపోతుంది అనమాట. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ వేసేసి అట్లా ఎగ్గేసి బటర్ వేస్తే ఇంకా బాగుండేది. ఈ హడావిలో నేను బటర్ అయితే వెతుక్కోలేదన్నమాట. ఇంకా ఇట్లా అంతా కానీ కొంచెం వేసేసి స్ప్రెడ్ చేసేసినామంటే కానీ ఇంకా దాంట్లోనే వేసేసిన పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసిన, కొంచెం సాల్ట్ అవి వేసేసినాం అనమాట కొంచెం. ఇంకా తర్వాత మూత పెట్టేసి ఒక సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు అట్లా ఉడకేసినానంటే ఉడికిపోతాను. నేను తర్వాత తీస్తా ఉన్నాను కానీ వీళ్ళు ఏదో ఎల్టీఆర్ వస్తా అని ఫోన్ తీసుకెళ్ళిపోయినారు. ఈ లోపల నేను ఫ్లిప్ చేసేసి అది దించేను కూడా దించేసిన. ఈజీగా ఫ్లిప్ అవుతుంది ఎగ్ కాబట్టి. దాని మీద కావాలి అనుకుంటే కానీ మనం కొంచెం చీజ్ అట్లా బాగా తురిమేసుకొని పిజ్జా తింటారు కదా పిల్లలు, అట్లా పిజ్జా లాగా కట్ చేసి ఇచ్చేసామంటే తినేస్తారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా అదే మంచిది. వీళ్ళు నా బ్రేక్ఫాస్ట్ పని అయితే అయిపోయింది. ఇంకా తర్వాత మా చెల్లెలు చూసుకుంటూ ఉంటుంది వీళ్ళని. ఇల్లు అయితే ఇంకా నేను ఇంట్లో పని ఉంటే కానీ ఇంకా పని అయితే బిజీ ఉన్నాను పనిలో అయితే కానీ ఇంకా ఒక పక్క అన్నానికి అయితే బియ్యం నానబెట్టేసిన మధ్యాహ్నం అన్నానికి అయితే కానీ ఇంకా ఇక్కడ వీళ్ళు ఏందో మ్యాంగో జెల్లీ అయితే తయారు చేసుకుంటున్నారు. ఆ పిల్ల మ్యాంగోస్ కట్ చేస్తా ఉంటే పోతే ఆ పిల్ల అయితే తినేస్తుందని అరుస్తుంది. ఇంట్లో అన్నీ ఉన్నాయి కానీ ఏదైనా పని చేసేటప్పుడే ఆ పిల్ల కాకలేస్తూ ఉంటుంది పాపం. ఇంక తర్వాత ఏడైతే చేసుకుంటా ఉన్నారు. నేను ఇంకా వీళ్ళ ఇంకా కిచెన్లోంచి అట్లా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా సామాన్లు అయితే అన్నీ సర్దేస్తా ఉన్నా. ఏంటంటే ఇల్లు అయితే షిఫ్ట్ అవుతా అనమాట చెప్పేస్తున్నా. 2 ఇయర్స్ నుంచి మీరు చూస్తూ ఉన్నారు కదా, నా వీడియోస్ చూసే వాళ్ళకైతే బాగా తెలుసు. 2 ఇయర్స్ నుంచి ఎన్ని ఇల్లులు చూసుంటాము. ఇది హౌస్ ఆన్లైన్లో చూసినాము, మీడియేటర్ చూస్తూ ఉంటారు కదా వాళ్ళ దగ్గర చూపించిన. మేము పర్సనల్గా నేను మా ఫ్రెండ్ వెళ్ళేసి ఎన్ని ఇల్లులు కనీసం 100 ఇల్లులు పైన చూసుంటా. అసలు 2 ఇయర్స్ నుంచి ఇంకా వదిలేసిన అనమాట నేనైతే ఇంకా. కానీ ఇదేంటంటే నిజంగా పెద్దవాళ్ళు ఏదన్నా ఏదో అంటారు కదా, టైం వచ్చినప్పుడు ఏది జరగాలి అది జరగాలి, మనం ఎంత ప్రయత్నించినా టైం లేకపోతే జరగదు అన్నట్టు. అట్లాగా ఏంటంటే జస్ట్ ఒక్క రోజు ఈవినింగ్ జస్ట్ 5 మినిట్స్లో ఇల్లు అయితే కుదిరిపోయింది. అది వేరే వాళ్ళకి పోయి అడ్వాన్స్ ఇచ్చేసిన ఇల్లు మాకు కుదిరిందనమాట. ఆ ఏరియా అయితే తెలుసు అనమాట, సేఫ్టీ ఏరియా. రెంట్ వచ్చేసి కొంచెం దీనికన్నా కొంచెం ఎక్స్ట్రా అయినా పర్లే, మనకు సేఫ్టీ కన్నా ఏం కావాలి, రెంట్ పర్లేదులే అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇంకేదన్నా అనేసి అయితే షిఫ్ట్ అవుదాం అనేసి ఫిక్స్ అయిపోయినాం అనమాట.
ఇంకా తర్వాత మూవర్స్ అని షిఫ్ట్ చేసే వాళ్ళు వచ్చినా కూడా ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. పండగప్పుడు ఎప్పుడో క్లీన్ చేసేస్తున్నాను కదా, ఇంక అప్పటి నుంచి పండగప్పటి నుంచి అయితే క్లీన్ చేయలే నేను. ఇంకా తర్వాత క్లీన్ చేద్దాం తర్వాత తర్వాత అనేసి ఇంక ఇట్లే పోతుంది. ఇప్పుడు ఎందుకో టైం అయితే కుదిరింది. ఇంకా ఇవన్నీ తీసేసి క్లీన్ చేసేసుకున్నాం అంటే సరిపోతుంది. అక్కడికి వెళ్ళి కూడా క్లీన్ చేసుకోవచ్చు, కానీ స్కూల్ ఓపెన్ చేస్తారు కదా, ఇది ఈ హడావిల్లో ఉన్నా అంటే ఇంకా తర్వాత అవదు. స్కూల్ కనీసం జూన్ 12, 13 అయినా పర్లే, వీళ్ళకు 2nd 4th 2 dates అయితే ఇచ్చున్నారు. 2nd కానీ 4th కానీ స్కూల్ ఉంటుందని చెప్పున్నాను అనమాట. ఇంకా అందుకోసం అయితే మా ఆయన ఏంటంటే ఏం క్లీన్ చేయొద్దు నువ్వు, వాళ్ళు షిఫ్ట్ చేసినాక తర్వాత నీకు కావాల్సిన ఒకటి ఊరికే చెమ్మ క్లాత్ వేసి తుడిచేసుకుంటూ అన్నీ నీట్గానే ఉన్నాయి, ఏం వాడుందిలే ఏంలే, ఎప్పుడు ఏంది క్లీన్ చేసుకునేది ఆటోల మీద పెట్టేసుకునేది అని అంటానే ఉంటాడు. ఇంకా కానీ ఏంటంటే నాకు అన్నీ క్లీన్ చేసేసుకున్నామంటే ఇంకా సరిపోతాయి. నెక్స్ట్ ఇయర్ ఇంకా ఫెస్టివల్ ఏదన్నా ఉగాది పండుగ వచ్చిన దానికైతే ఇంకా క్లీన్ చేయనమాట. ఎందుకంటే యూజ్ చేసేటివి అయితే క్లీన్ చేసుకోవచ్చు, ఇవి అసలు యూజ్ చేసేటివే కాదు. ఇంకా అందుకోసం ఇవైతే ఇల్లు మారినప్పుడల్లా ఎన్ని పగిలిపోతూ ఉంటాయో ఇంకా పగిలిపోతూనే ఉంటాయి. అందుకోసం నేను తీసుకోవట్లే. ఇంక అన్నీ ఇంకా గ్లాస్ ఐటమ్స్ అయితే ఇంకా స్టాప్ చేసేస్తున్నా. ఎప్పుడో ఒకటి అర అంతే అనమాట. ఆల్మోస్ట్ అన్నీ ఒక 60% అయితే పోయినాయి. ఈ ప్లేట్ అయితే ఆషిక్ వాళ్ళ బాబాయి ఏదో బర్త్డే అప్పుడు 2 years అయితే అందించి ఇంతవరకు వాడిన కూడా అలా ఏ ఆశగా ఎత్తి పెట్టుకుంటుంది వానలు గల. కొన్ని అయితే మా ఆయన ఇంకా వాడిన ఏదన్నా వద్దు, ఏదన్నా బ్రేక్ అయినట్టు అన్నీ ఏది పెట్టద్దు, అన్నీ తీసేసేయమన్నారు. ఇంక అందుకోసం అన్నీ చూసి చూసి ఏదన్నా బ్రేక్ అయినటి అనవసరంగా ఉండేటి అన్నీ తీసేస్తాం అనేసి ఇంకా తీసేస్తా ఉన్నా. ఈ లోపల నేను ఇవన్నీ చేసుకునే లోపల ఏంటంటే కూరగాయలు ఏం లేవు ఇంక ఇంట్లో. ఇంక కూరగాయలు అయితే తెచ్చేస్తున్నారు. మటన్ ఉంది కానీ ఇంకా చేద్దామంటే లేట్ అయిపోతుంది అనేసి వీళ్ళు కిందికి పోతా ఉంటే కూరగాయలకు పంపించేసిన. వీళ్ళు పిల్లలు అయితే వెళ్ళరు కానీ మా చెల్లెలు ఉంది కదా, ఇంకా ఆ పిల్లతో పాటు ఇంకా వెళ్ళేసి తెస్తాంలే అన్నారు. ఇంకా వాళ్ళతో పాటు అయితే పంపించేసిన. కూరగాయలు అయితే మాకైతే తక్కువగానే ఉన్నాయబ్బా కాస్ట్ అయితే, కానీ మీకు ఎట్లా ఉన్నాయో తెలియదు. టమోటాలు అయితే జస్ట్ 11 రూపీస్ అట్లా. ఆనియన్స్ ఏమో కొంచెం 30 లోపల ఉన్నాయి, కానీ మష్రూమ్స్ కూడా 47. మిగతాటి అన్నీ కూడా అట్లే ఉన్నాయి. క్యారెట్ కానీ ఇవైతే క్యాబేజ్ ఉంది కదా, జస్ట్ 10 రూపీసే కేజీ అయితే కానీ. ఇంకా ఇవైతే కానీ పకోడా చేద్దామనేసి ఇంకా తెచ్చేస్తున్నారు. ఇంకా ఇవి టెంకాయలు, ఇంకా టెంకాయ అయితే ఇప్పుడు ఫ్రిడ్జ్లో వాడినా వాడకపోయినా ఫ్రిడ్జ్లో అయితే టెంకాయలు అవసరానికి నాకు పనికొచ్చేది టెంకాయే. ఇంక ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టి ఇవే అనమాట ఇంకా లాస్ట్ అయితే. ఎందుకంటే ఇంకా తర్వాత కొంచెం కొంచెం తెచ్చుకోవాలి, ఇంక అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉండాలి కదా. ఇంక అందుకోసం అయితే ఇంకా నా కోసం థమ్స్అప్ కూడా తీసుకొచ్చున్నారు వీళ్ళు. ఇంకా తర్వాత నేను సామాన్లు సర్దుకుంటా ఉన్నా. ఇంకా వస్తానే ఇంకా వీళ్ళు మార్నింగ్ చేసుకున్నారు కదా, మ్యాంగో వేసేసి మ్యాంగో జెల్లీ చేసేసుకున్నారు, ఫ్రిడ్జ్లో పెట్టినారు. ఇంక వీళ్ళు వచ్చేతలకి కరెక్ట్గా గడ్డ అయితే కట్టేసింది. అంతా బాగుంది కానీ కొంచెం లైట్గా స్వీట్ అయితే తక్కువ అయిందనమాట. లైట్ స్వీట్ తినే వాళ్ళకైతే సరిపోతుంది. ఇంకా సమ్మర్ కదా, నేను ఏదైనా ఐస్ క్రీమ్ చేద్దాం అనుకుంటా ఉన్నా, ఐస్ క్రీమ్ చేసే అంత పాపం టైమే లేదు ఈసారి. ఎప్పుడు ప్రతిసారి సమ్మర్ అప్పుడు ఐస్ క్రీమ్ అయితే మ్యాంగోస్ వేసి ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసేదాన్ని, ఫ్రెష్ క్రీమ్ వేసి తెచ్చున్నాను. కానీ అంత అవి చేసి ఇవి చేసే తలకి నాకు అంత ఓపిక ఉండట్లే. ఇంక అందుకోసం అయితే ఇంకా ఏడైతే ఇంక మా చెల్లెలు ఆల్మోస్ట్ వీళ్ళకి స్నాక్స్ కానీ పిల్లలకి చూసుకోవడం అయితే ఇంకా చూసుకుంటుంది. ఏమైతే ఇంక ఈడ కూర్చొని ఇంకా కట్ చేస్తూ ఉండారు. ఇంకా కట్ చేసుకొని తిన్నారంటే కొద్దిసేపు ఇంకా లంచ్ అయ్యేంతవరకు ఏంటంటే ఇంకా సైలెంట్గా ఉంటారు, ఆకలేదు. ఎండల కాలం కదా పాపం, లేదంటే కానీ ఊరికే అడుక్కుమంటే నీళ్ళు తాగేస్తా ఉన్నారు చన్నీళ్ళు అయితే. ఇంకా తలా కొంచెం అయితే తీసేసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారు. ఇంకొంచెం లైట్గా సాల్ట్ ఉంటే బాగుండేది అనేసి సాల్ట్ పైన స్ప్రింకిల్ చేసుకుని అంటే వద్దు వద్దులే చాలులే అనేసి అయితే చాలా బాగుంది. అగరగర వేసి మ్యాంగోస్ అయితే వేసి చేసుకో అన్నారు. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా నేను మటన్ అయితే ఇంకా ఇది ఎన్నిసార్లు కడిగి పెట్టినానో మటన్ అయితే మా ఇంట్లో కొందరు తిన్న నచ్చుతుంది, కొందరు నచ్చదు. ఇంకా అందుకోసం అయితే ఇంకా మటన్ అయితే కనీసం 3 సార్లు 4 సార్లు అయితే సాల్ట్ వేసి కడిగేసి పెట్టేసిన. మటన్ అయితే సింపుల్ అబ్బా, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. దీంట్లో టమోటాలు అట్లాంటివి ఏమి ఇట్లా ఫస్ట్ అయితే మటన్ క్లీన్ చేసేసుకొని ఉప్పు పసుపు అయితే వేసేస్తా ఉన్నా కుక్కర్లో. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మిరప్పొడి, మనం కారం తగ్గట్టు మిరప్పొడి అట్లా వేసుకుంటాం కదా, మిరప్పొడి ఇది కొంచెం ఇంట్లో చేసుకుంటాం కదా, నాన్ వెజ్ మసాలా ఉంటుంది కదా, నాన్ వెజ్ మసాలా వేసేసి లైట్గా ఒక్క స్పూన్ అట్లా ఆయిల్ వేసేసి బాగా ఇదైతే కలిపేసుకోవాలి. ఇదంతా పట్టేటట్టు కలిపేసుకున్న తర్వాత మటన్ ఎంతవరకు ఉందో అంతవరకు అయితే కానీ నీళ్ళు పోసేసుకొని నేనైతే కానీ ఒక 5 విజిల్లు అయితే పెట్టేసుకున్నా. 5 విజిల్కి అయితే ఇట్లా వచ్చేసింది. కొంచెం వాటర్ అయితే వీళ్ళు కావాలన్నారు, ఎందుకంటే సూప్ చేసుకోవాలి వాటర్ కావాలన్నారు. ఇంకా తర్వాత దీన్ని అయితే కానీ ఇంకా తిరగబోసేసి తర్వాత ఏం ఆయిల్ వేసేసి కరింపాకేసి ఇది ఎత్తి దాంట్లో వేసేస్తా ఉన్నా. ఇంకా దాంట్లో వేసేసిన తర్వాత ఏంటంటే ఇంకా రసానికి అయితే పెట్టేస్తా. వేసేసి ఫ్రై అయ్యే లోపల ఏంటంటే పక్కన మామూలుగా మనం రసం అయితే తిరగబోసేస్తా ఉన్నా, ఎందుకంటే పక్కన దాన్ని ఫ్రైలేకి కొంచెం పొడి కావాలి. ధనియాలు మిరియాలు బాగా ఒక రోస్ట్ చేసేసుకొని ఆ పొడి కానీ వేసేసుకుంటే సరిపోతుంది. ఇదైతే రసానికి అన్నీ కలిపేసిన దాంట్లోనే కరివేపాకు, మామూలుగా రసం పొడి ఉంటుంది కదా, రసం పొడి, టమోటాలు అన్నీ దాంట్లో పసుపు ఉప్పు అన్నీ దాంట్లో వేసేసున్నా. దీంట్లోకైతే మటన్ కూడా ఇంకా ఆల్మోస్ట్ లైట్గా వాటర్ ఉంది కదా, అప్పుడు ఈ పొడి ఉంది కదా నేను చెప్పాను కదా, ఒక 2 స్పూన్లు ధనియాలు తీసుకుంటే 1 స్పూన్ మిరియాలు, ఒక తెల్లగడ్డ అవి మిక్సీకి పొడి కొట్టేసుకొని పొడి వేసుకున్నాం అంటే సరిపోతుంది. రైస్ లేక తినండి, చపాతీ లేక, దోశ లేక దేనికైనా తిన్నారంటే కానీ ఇది సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. కానీ ఈ వాటర్ అనేది ఉండదన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేలాగా ఇంకిపోతుంది. ఈ రసం లేకైతే వేసి పెట్టేసిన. ఇంకా కొంచెం బయటకు వెళ్దాము రిలాక్స్గా అనేసి ఇంక మా ఆయన ఇంకా ఈవినింగ్ పని అయితే ఏం వద్దులే కానీ ఇంక ఎక్కువ పని చేసినా కూడా అలసిపోతే కానీ ఇంకా మళ్ళీ జ్వరం కాళ్ళ నొప్పులు ఏదో ఒకటి వచ్చేస్తాయి, మళ్ళీ అసలే చేసుకోలేవు అనేసి మళ్ళీ మా చెల్లెళ్ళు ఊరికి వెళ్ళాలంటాం అంటే ఇంకా బీచ్కి అయితే వచ్చేస్తున్నాం. బీచ్లో అయితే ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేసేస్తున్నారు అనమాట. జస్ట్ 1 hour 1.5 hour అయితే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి నిజంగా బీచ్లో ఉంటే అదో ప్రశాంతత వేరే. ఇంకా ఆల్మోస్ట్ ఇంకో విషయం ఏంటంటే షార్ట్ వీడియోసే పెడతా ఉన్నా అబ్బా. ఇంక ఈ ఇంట్లో వచ్చేసి ఇంక ఇదే అనుకుంటా లాంగ్ వీడియో లాస్ట్ పెట్టడం అయితే, ఎందుకంటే వాళ్ళు పిల్లల్ని వీడియో తీయమని చెప్పడానికి ఏంటంటే వాళ్ళు ఎల్టీఏ రాసుకుంటా ఉన్నారు, ఫుల్ బిజీ ఉన్నారు, ఫోన్ తీసుకునేస్తారు. ఇంట్లో 2 ఫోన్లు ఉంటే 2 ఫోన్లు చెరొకటి తీసుకొని ఇంక ఎల్టీఏ రాసేసుకుంటూ ఉంటారు. ఇంకా షార్ట్ అంటారా ఎప్పుడో ఒకసారి వాళ్ళు జస్ట్ రిలాక్స్ అవ్వడానికి అట్లా కూర్చున్నప్పుడు ఏంటంటే ఇంకప్పుడైతే షార్ట్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇంకట్లా అందుకే ఇంట్లోంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాము. ఇంకో కారణం కూడా ఉంది 5 ఇయర్స్ ఉన్నాం కదా, ఉందాం అనుకున్నాం. కానీ ఓనర్తో ఏంటంటే మనం ఎంత మంచిగా ఉన్నా వాళ్ళ బుద్ధి అనేది, కొంతమంది బుద్ధి అసలు మారనే మారదు, అట్లా ఉంటుంది. మనం ఇన్ని సంవత్సరాలు నేను వచ్చిన తర్వాత కింద ఫస్ట్ ఫ్లోర్లో ఒక హౌస్ ఉంటుంది, ఓనరోళ్ళు పైన ఇంకో హౌస్ ఉంటుంది అనమాట. మేము పైన ఉంటాం కదా, మాకు ఓనరోళ్ళకి మధ్యలో ఒక హౌస్ ఉంటుంది. ఆ ఇంట్లోకి ఇప్పుడు మేము వచ్చిందంటే 5 మెంబర్స్ చేంజ్ అయినా అనమాట. అంతమంది వచ్చినా కూడా మేము ఇంట్లోనే ఎవరైనా పోవచ్చు కదా, ఎందుకు అట్లాంటి ఆమె దగ్గర ఉన్నారన్నా కూడా సరే మేము ఏదో ఒకటి అడ్జస్ట్ అయ్యి ఉన్నాము. ఉన్నా కూడా ఏంటంటే ఆవిడ మాటలు ఏంటంటే మాకు అసలు మేము ఆమెతో ఎక్కువ మాట్లాడడం కొట్లాడడం, మనం కొట్లాడడం కూడా అంత ధైర్యం లేదు. కానీ ఆవిడ మాటలు అసలు నచ్చవు. అట్లాంటి మనిషి అంటే అసలు చెప్పకూడదు, అట్లాంటి మనిషి అనమాట. ఒక్కోసారి మరి ఎంత మర్యాదగా ఉంటుందో, ఒక్కోసారి అంత దరిద్రమైన మెంటాలిటీ. అట్లాంటి వాళ్ళ దగ్గర ఉండడం కూడా చాలా దూరంగా ఉందాం అనిపించే నేను ఇల్లు చూడడం స్టార్ట్ చేసిన. మారుతామని తెలిసినాక ఆమె నిజ స్వరూపం స్టార్ట్ చేసిన అనమాట చూపించడం అయితే.
ఏం అందలేమే ఏముంటుంది
ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో నచ్చింది.
సరే దీన్ని నీళ్ళ.
Thanks for.